హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావును. మాజీ మంత్రి jogu ramesh arrest ను వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికి నిస్సిగ్గుగా కుట్రలకు పాల్పడుతూ jogu rameshను అన్యాయంగా అరెస్ట్ చేశారని ఆయన ఆరోపిస్తున్నారు. నకిలీ మద్యం కేసులో టీడీపీ మనుషుల ప్రమేయం లేకపోతే సిబిఐ చేత విచారణకు భయం ఎందుకు చంద్రబాబు అని ys jagan ప్రశ్నిస్తున్నారు. సమాధానం చెప్పాలి సార్. వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan twitter వేదికగా స్పందిస్తూ, మీ నకిలీ మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డ వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయి దీని నుంచి తప్పించుకోవడానికి నిస్సిగ్గుగా కుట్రలకు పాల్పడుతూ మా పార్టీకి చెందిన బీసీ నాయకుడు మాజీ మంత్రి jogu rameshను అన్యాయంగా అరెస్ట్ చేశారు. ముమ్మాటికి ఇది అక్రమ arrest. jogu ramesh arrest ను తీవ్రంగా ఖండిస్తున్నాను. గత పద్దెనిమిది నెలలుగా ప్రభుత్వం మీద, పాలన మీద పట్టుబడ్డ నకిలీ మద్యం మీ హయాంలోనిది. పట్టుబడ్డ వారిలో మీ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి మొదలు మీతోనూ, మీ కొడుకుతోనూ, మీ మంత్రులతోనూ, మీ ఎమ్మెల్యేలతోనూ అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నవారే. మీరు తయారు చేసిన మీ నకిలీ మద్యాన్ని అంతా అమ్మేది మీరు తీసుకువచ్చిన మీ ప్రైవేట్ లిక్కర్ షాపుల్లోనే, మీ కార్యకర్తలు నాయకులు నడిపే బెల్ట్ షాపుల్లోనే, పర్మిట్ రూముల్లోనే. మరి తయారీ మీద చేసిన వారు మీవారు, అమ్మేది మీరే, కానీ బురద చల్లేది, అక్రమ అరెస్టులు చేసేది మాత్రం మా వాళ్ళనా? ఇదేమిటి అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. సిబిఐ ఎంక్వైరీ వేయండి సార్. ఎందుకు ప్రభుత్వం భయపడుతుంది? మీ వాళ్ళు తప్పు చేయకపోతే, జోగి ఆయన ఆధ్వర్యంలో జరిగి ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేయండి. నిజ నిజాలు బయటకు వస్తాయి కదా, మీ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవచ్చు కదా. ఎందుకు భయపడుతున్నారు? jagan అడుగుతున్నాడు కదా, ఎందుకు భయపడుతున్నారు, వేయండి ఎంక్వైరీ అని. ఏపీ మద్యం పాలసీ అదేమైందో తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఇది నకిలీ మద్యం కేసు. ఎన్ని చేస్తారు సార్?